హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా రౌండ్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, armhole కర్వ్ ఇలా పర్ఫెక్ట్గా డిజైన్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో neck కరెక్ట్గా ఈ విధంగా రావాలి. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఇలా నీట్గా రావాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా, ఇక్కడ మనం మెడ పీసు లేదా neck లైన్ని పర్ఫెక్ట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు క్రింది వైపున బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇలా ఈక్వల్గా రావాలి. ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి. ఇక్కడ గమనించారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు వచ్చేలా రావాలి. ఇలా స్ట్రైట్గా రావాలి. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఇక్కడ మెడ పీసు లేదా neck లైన్ అనేది ఇలా కరెక్ట్గా పావు ఇంచి ఖర్చు కరెక్ట్గా రావాలన్నమాట. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. బ్లౌజ్ ఇంత perfect finishing fitting రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో చూద్దాం. ఆల్రెడీ ఈ కస్టమర్కి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ, shoulder డ్రాప్ అయిపోతుంది అని చెప్పారు. నెక్స్ట్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ పైకి లేచినట్టుగా ఉందన్నారు. చంక దగ్గర wrinkles వస్తున్నాయి. ఇవన్నీ అవాయిడ్ చేస్తూ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ క్లయింట్ బొటిక్స్లో షాప్స్లో కూడా స్టిచ్ చేయించుకున్నారంట, కానీ ఎక్కడా సెట్ కాలేదు, ఎక్కడో ఒక దగ్గర డిఫెక్ట్ వస్తూనే ఉంది అని చెప్పారు. బ్లౌజ్లో వచ్చిన డిఫెక్ట్స్ అన్నీ కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ ఒకవేళ ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా మీకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ కొలతల్ని కరెక్ట్గా తీసుకోవాలి. అలాగే ఈ కస్టమర్కి ఒక armhole లూజ్ ఎక్కువగా ఉంది, ఒక armhole లూజ్ తక్కువ ఉంది, హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ కూడా ఒక సైడ్ ఒక హాఫ్ ఇంచ్ లూజ్ ఉంది, ఒక సైడ్ టైట్ ఉందన్నమాట హ్యాండ్ అనేది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక సైడ్ బస్ట్ అనేది ఎక్కువగా ఉంది, ఒక సైడ్ బస్ట్ చిన్నదిగా ఉందన్నమాట. ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేయాలి. నెక్స్ట్ ఒక సైడ్ shoulder ఏమో జారిపోతూ ఉంది, ఒక సైడ్ shoulder కరెక్ట్గా ఉంది. ఇలా బాడీలో ఇన్ని డిఫెక్ట్స్ ఉన్నాయి. ఈ డిఫెక్ట్స్ అన్నిటిని కరెక్ట్ చేసుకుంటూ మనం బ్లౌజ్ని కట్ చేయాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉంది. ఇన్ని డిఫెక్ట్స్ ఉన్నప్పుడు మనం మెజర్మెంట్ బ్లౌజ్ని ఒక్కటే బేస్ చేసుకోకూడదు, ఒకసారి బాడీ మెజర్మెంట్స్ తీసుకోవాలి. నెక్స్ట్ ఈ పర్సన్ని కూడా ఒకసారి మనం చూడాలి. మనం టైలర్స్ కదా, చూడడం అంటే ఊరికే చూడడం కాదు ఫ్రెండ్స్. బస్ట్ ఎలా ఉంది, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో wrinkles ఎక్కడున్నాయి, బ్యాక్ సైడ్ ఎలా ఉంది అంటే మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ బ్లౌజ్ని వేసుకోమని మనం ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంది అంటే బ్లౌజ్ పొడవు కానీ Arm hole loose already నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్లో కూడా armhole లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా నేను బాడీ మీద తీసుకున్నప్పుడు సేమ్ అలానే ఉంది. ఈ మెజర్మెంట్ బ్లౌజ్లో కూడా కరెక్ట్గా ఉందన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ పద్దెనిమిదిన్నర ఇంచెస్ డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది. అంటే తొమ్మిది పావు ఇంచెస్కి ఈ ఫోల్డింగ్ సైడ్ నుంచి ప్లేస్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్ తీసుకున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్. ఖర్చు పోను మనకి బ్లౌజ్ పొడవు కరెక్ట్గా పదిహేనున్నర ఇంచెస్కి తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది పావు ఇంచెస్కి తీసుకున్నాను. ఫోల్డింగ్ సైడ్ నుంచి ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్స్ట్ నడుం లూజ్ కరెక్ట్గా ఇక్కడ ముప్పై రెండు ఇంచెస్ ఉంది కదా, కానీ వన్ ఇంచ్ తగ్గించాలి. ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర లూజ్ వస్తూ ఉందన్నారు. అందువల్ల ముప్పై ఒక్క ఇంచెస్కి బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు వన్ ఇంచ్ అనేది తగ్గించేస్తాను. మనం స్టిచ్ వేసేటప్పుడు ముప్పై ఒక్క ఇంచెస్కి తీసుకుంటే సరిపోతుంది. అందువల్ల నేను ఫస్ట్ అయితే ఎనిమిది ఇంచెస్ అయితే లూజ్ తీసుకుంటున్నాను, కానీ స్టిచ్ చేసేటప్పుడు వన్ ఇంచ్ తగ్గించేస్తాను. ఇక్కడ ముప్పై రెండు ఇంచెస్కి తీసుకొని ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్ అయితే తీసుకున్నాను. కానీ స్టిచ్ చేసేటప్పుడు ముప్పై ఒక్క ఇంచెస్ వచ్చేలా బ్లౌజ్ని అయితే స్టిచ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ పొడవు, నెక్స్ట్ చెస్ట్ లూజ్, నడుము లూజ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ armhole లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా చెక్ చేసుకోవాలి. armhole లూజ్ని చెక్ చేసేటప్పుడు ఏ సైడ్ armhole లూజ్ ఎక్కువ ఉందో అది తీసుకోవాలి, తక్కువ ఉన్నది తీసుకోకూడదు. ఎందుకంటే సెకండ్ సైడ్ టైట్ అయిపోతుంది. అందువల్ల మనకి armhole లూజ్ కరెక్ట్గా ఈ shoulder దగ్గర కుట్టుంది కదా, అక్కడ నుంచి ఇలా చెక్ చేసుకుంటే ఇక్కడ నాకు ఎనిమిది పావు ఇంచెస్ ఉంది, సెకండ్ సైడ్ ఎనిమిది ఇంచెస్ ఉందన్నమాట. అందువల్ల ఎక్కువ ఉన్నదే తీసుకోవాలి. మనం స్టిచ్ వేసేటప్పుడు అటు సైడు అంటే లెఫ్ట్ సైడ్ కానీ లూజ్ ఉందనుకోండి, ఎనిమిది పావు ఇటు సైడ్ పెట్టుకోవాలి. రైట్ సైడ్ వచ్చేసి ఎనిమిది ఇంచెస్కి ఒక స్టిచ్ వేస్తే సరిపోతుంది. అంటే armhole లూజులు రెండు ఉన్నప్పుడు ఏ armhole లూజ్ ఎక్కువ ఉందో ఆ లూజ్ని తీసుకోవాలి. కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ని బట్టి ఫుల్ shoulder ఐదు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఇలా మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ shoulder స్ట్రాప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు రెండున్నర ఇంచెస్ ఉంది కదా, రెండున్నర ఇంచెస్ని ఇక్కడ ఖర్చును మార్క్ చేశాను కదా, అక్కడి నుంచి రెండున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇక్కడ మిగిలింది నెక్లోకి వస్తుంది. నెక్స్ట్ neck డీప్ని మార్క్ చేయడం కోసం అంటే బ్యాక్ పార్ట్ neck డీప్ని కరెక్ట్గా క్రింది వైపున ఖర్చు ఉంది కదా, అక్కడ నుంచి బ్యాక్ పార్ట్ డీప్ని ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ సేమ్ పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ neck వెడల్పు వచ్చేసి ఒకటి ముప్పావు ఇంచెస్కి మాత్రమే ఉందన్నమాట. అంటే neck అనేది చాలా తక్కువ ఇచ్చాం, ఎందుకంటే shoulder drop అయిపోతుంది అని చెప్పారు కాబట్టి neck తక్కువ ఉండాలన్నమాట. shoulder మాత్రం ఎక్కువ ఇవ్వాలి, ఎందుకంటే shoulder జారిపోతుంది కదా, అందువల్ల shoulder స్ట్రాప్ని కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ neck చాలా తక్కువ ఉంది కదా, అందువల్ల క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, లేదంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టుగా క్లోజ్ అయినట్టుగా ఉంటుందన్నమాట. అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రింది వైపున బ్రాడ్ ఇవ్వాలి, లేకపోతే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ లుక్ అనేది అంత బాగుండదు. అందువల్ల ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా బ్రాడ్ ఇవ్వాలి. ఇక్కడ ఈ కస్టమర్ వచ్చేసి ఇంచుమించుగా ఒక ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఏజ్ ఉంటుంది, అంటే పెద్దవాళ్ళు కాబట్టి ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. సపోజ్ యంగ్ వాళ్ళు అనుకోండి, మనం ఇంచుమించుగా ముప్పావు ఇంచ్ లేదా వన్ ఇంచ్ వరకు కూడా బ్రాడ్ ఇవ్వచ్చు. చూసారా, ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ బ్రాడ్ ఇచ్చాను. సపోజ్ ఒకవేళ ఈ ఏజ్ వాళ్ళు కూడా బ్రాడ్ వేసుకుంటే ఈ విధంగా కూడా బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు. నేనైతే రెండు ఇంచెస్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను క్రింది వైపున. బ్రాడ్ ఇంకా కావాలన్నా ఇంకా కూడా ఇవ్వచ్చు. ఇవన్నీ క్లయింట్ చాయిస్ అనమాట. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని కరెక్ట్గా బేస్ చేసుకొని మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇటు సైడ్ ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. armhole డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇటు సైడ్ ఫుల్ shoulder ఐదు ఇంచెస్, armhole డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో మార్క్ చేసుకోవాలి. ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా మిడిల్లోకి లైన్స్ని డ్రా చేసుకొని ఈ లైన్స్ టచ్ అయ్యే విధంగా armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా armhole కర్వ్ని డ్రా చేసుకున్నాము అంటే చాలా నీట్గా armhole కర్వ్ అనేది వస్తుంది. అంటే చంక దగ్గర wrinkles రాకుండా నీట్గా బ్లౌజ్ అనేది వస్తుందన్నమాట. పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే armhole దగ్గర wrinkles అస్సలు రావన్నమాట. ఇక్కడ మనకి రెండు సైడ్స్ armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్కి రెడీ అవుతుంది. కానీ మనం బ్లౌజ్ స్టిచ్ వేసేటప్పుడు second side arm hole loose అనేది ఎనిమిది ఇంచెస్కి వచ్చేలా మాత్రమే స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ చేతి వైపు కానీ కుడి చేతి వైపు కానీ ఏ సైడ్ టైట్ ఉందో అంటే ఎనిమిది ఇంచెస్ ఉందో అటువైపు ఒక సన్నగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మాత్రం ఎనిమిది పావు ఇంచెస్కి armhole లూజ్ అనేది రావాలన్నమాట. స్టిచ్ చేసేటప్పుడు ఏ సైడ్ టైట్ స్టిచ్ అనేది వేయాలో అటు సైడ్ స్టిచ్ వేసుకోవాలి. లెఫ్ట్ సైడా రైట్ సైడ్ అనేది చెక్ చేసుకోవాలి. మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది మనం నోట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకొని నీట్గా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ సెకండ్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం నీట్గా లైనింగ్ని షింక్ చేసుకున్నాం కాబట్టి చూసారా క్రింది వైపున ఎర్రర్స్ ఉన్నాయి కదా, అంటే క్రింది వైపున ఎక్కువ తక్కువలు వచ్చాయి. ఇలా ఎక్కువగా ఉన్న క్లాత్నంతా కట్ చేసుకోవాలి. ఈ క్లాత్నంతా పడేయకూడదు ఫ్రెండ్స్. మనకి స్టిచ్చింగ్లో మెడ పీసుకి కానీ లేదా క్రింది వైపున నడుం పట్టి కానీ ఈ క్లాత్ అనేది యూజ్ అవుతుంది. క్రింది వైపున ఇలా స్ట్రైట్గా క్లాత్ అనేది ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్కి మనం తిప్పి స్టిచ్ వేసుకుంటే హాఫ్ ఇంచ్ సరిపోతుంది, లేదా హెమ్మింగ్ వేసుకుంటే వన్ ఇంచ్ అనేది ఖర్చు ఇవ్వాలి. ఇక్కడ బార్డర్ ఉంది కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తున్నాను. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చునివ్వాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అలాగే ఈ క్లయింట్కి ఒక హ్యాండ్ లూజ్ ఎక్కువ ఉంది, ఒక హ్యాండ్ లూజ్ తక్కువ ఉంది కదా, హ్యాండ్ లూజ్ ఎక్కువగా ఉన్న సైడు మనం మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, ఇక్కడ హ్యాండ్ లూజ్ సిక్స్ ఇంచెస్ ఉంది. సెకండ్ సైడ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవాలి. అంటే హ్యాండ్ లూజ్ ఎక్కువగా ఉన్నది తీసుకోవాలి, తక్కువగా ఉన్నది తీసుకోకూడదు. ఈ విధంగా రెండు సైడ్స్ హ్యాండ్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడు ఇంచెస్ ఉంది. హ్యాండ్ లూజ్ ఒక సైడ్ ఆరు ఇంచెస్ ఉంది, ఒక సైడ్ ఐదు ముప్పావు లేదా ఐదున్నర ఇంచెస్ వరకు ఉందన్నమాట. లూజ్ ఎక్కువ ఉన్న సైడు మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. టోటల్గా ఎనిమిది ఇంచెస్కి ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకొని సేమ్ మార్కింగ్ని ఇలా పై వైపు కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ కరెక్ట్గా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, హ్యాండ్ డౌన్ మూడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లూజ్ ఆరు ఇంచెస్ కదా, కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకుని ఇక్కడ ఖర్చు కోసం ఎక్స్ట్రాగా రెండు ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కానీ మనం స్టిచ్ చేసేటప్పుడు ఇటు సైడ్ మాత్రం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా స్టిచ్ అనేది వేయాలన్నమాట ఒక సైడ్ హ్యాండ్కి. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్నారు అంటే చంక దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అస్సలు wrinkles రావు ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఈ లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా కరెక్ట్ బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి క్రింది వైపున హ్యాండ్ లూజ్ వరకు, నెక్స్ట్ ఇక్కడ ఖర్చు ఇచ్చాను కదా అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్కి లోతుని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా ఒక సైడ్ జాయింట్ వస్తుంది కదా, జాయింట్ లేని సైడు ఈ విధంగా మనం లోతుని మార్క్ చేసుకోవాలి. టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కరెక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మనం లోతుని మార్క్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇవ్వాలి. ఎందుకంటే ఈ క్లయింట్ ఆల్రెడీ చెప్పారు కదా ఫ్రంట్ పార్ట్లో అలాగే బ్యాక్ పార్ట్లో నాకు wrinkles వస్తున్నాయి అని, అందువల్ల హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతుని కట్ చేసాము అని అర్థమవుతుంది అనమాట. లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఏ మాత్రం మీకు ఈ లోతు మార్కింగ్ ఉంది చూసారా, ఇలా షేప్ రావాలి. ఈ విధంగా షేప్ వస్తేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. armhole కరువు దగ్గర ఇలా మార్కింగ్స్ ఉన్నాయి చూసారా, ఈ మార్కింగ్స్ అన్నింటినీ నోట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున టూ ఇంచెస్కి మన మెథడ్లో మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది మనకి తెలుస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి ఎక్కువ క్రాస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ నాకు లైనింగ్ క్లాత్లో క్లాత్ సఫిషియెంట్గా లేదు, అంటే టూ సైడ్స్ క్రాసెస్ ఎక్కువ పోయింది కాబట్టి ఉన్న క్లాత్లోనే ఫ్రంట్ పార్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి కొంచెం క్రాస్ ఉండేలా ప్లేస్ చేశాను. ఈ ఫ్రంట్ పార్ట్లో ఇలా కరెక్ట్గా మార్కింగ్ ఉంది కదా, ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ neck డీప్ని మార్క్ చేయడం కోసం పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో neck డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ neck డీప్ ఎంత ఉందో తెలుస్తుంది. కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్కి ఉంది. ఆరున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా కరెక్ట్గా ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ neck వెడల్పు చాలా తక్కువ ఉంది కదా, అందువల్ల ఒక పావు ఇంచు బ్రాడ్ ఇవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడ neck వెడల్పు ఒకటి ముప్పావు ఇంచెస్ మాత్రమే ఉంది, అందువల్ల పావు ఇంచు కంటే కూడా ఒక పాయింట్ తక్కువతోనే బ్రాడ్ ఇస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ మరీ క్లోజ్ అయినట్టుగా ఉంటుందన్నమాట బ్లౌజ్ వేసుకున్నప్పుడు, అందువల్ల కొంచెమే బ్రాడ్ ఇస్తున్నాను. ఒకవేళ neck వెడల్పు ఎక్కువ ఉంటే ఇక్కడ బ్రాడ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అందువల్ల కొంచెమే బ్రాడ్ ఇస్తున్నాను. ఎంత బాగా బ్లౌజ్ని కట్ చేసినా కూడా shoulder జారిపోతుందా? అలా జారకుండా ఉండాలి అంటే ఒక టెక్నిక్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ లోపలి వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నా వైపుకి ఇంకొక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ neck ఉంది చూసారా, neck లోపలికి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ shoulder ఉంది కదా, ఈ shoulder డౌన్ కూడా ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఈ యాష్ కలర్ మార్కర్తో మార్క్ చేస్తే మీకు నీట్గా కనిపించట్లేదు, నేను బ్లూ కలర్తో మార్క్ చేసి చూపిస్తాను చూడండి. పావు ఇంచి నా వైపుకి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ shoulder ఉంది చూసారా, అక్కడ కూడా పావు ఇంచి నా వైపుకి. నెక్స్ట్ ఇక్కడ neck ఉంది కదా, ఇటు సైడ్ కూడా ఒక పావు ఇంచి ఇలా డ్రా చేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా సేమ్ అలానే ఇక్కడ కూడా లోపలికి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ neck ఉంది చూసారా, ఈ neck డీప్ దగ్గర కూడా పావు ఇంచు లోపలికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫోర్ కరెక్షన్స్ చేసుకున్నారు అంటే ఎలాంటి వాళ్ళకు కూడా shoulder జారిపోతుంది అనే ప్రాబ్లం చెప్తూ ఉంటారు కదా, అలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. అస్సలు shoulder డ్రాప్ అవ్వదు, armhole దగ్గర wrinkles అస్సలు రావు. నేను ఇక్కడ బ్లూ కలర్తో మళ్ళీ మార్క్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ లోపలి వైపుకి armhole కర్వ్ దగ్గర పావించ్కి మార్క్ చేసుకోవాలి. neck సైడ్ కూడా పావించ్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున shoulder స్ట్రాప్ ఉంది కదా, అక్కడ కూడా క్రిందికి ఒక పావించ్ మార్క్ చేసుకోవాలి. neck దగ్గర కూడా పావించ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నిటినీ నీట్గా కలుపుకొని ఈ మార్కింగ్స్లోనే కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ shoulder డ్రాప్ అయిపోతుంది లేదా wrinkles వస్తున్నాయి అనే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మెథడ్లో బ్లౌజ్ని కట్ చేయండి. అస్సలు wrinkles రావు, shoulder డ్రాప్ అవ్వదు. మామూలుగా మనం లేడీస్ మీ షాప్స్లో బొటిక్స్లో వెళ్ళి మాస్టర్స్ దగ్గర మనం చూపించలేం కదా ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో ఇలా ఉంది, కుదరలేదు, బ్లౌజ్ ఈ విధంగా ఉంది అని చెప్పడానికి కూడా ఫీలింగ్గా ఉంటుంది జెంట్స్ దగ్గర అయితే. అదే మనం లేడీస్ కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ని ఈజీగా కరెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ దగ్గర కరెక్ట్గా ఈ షేప్ బెల్ట్ స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు మార్క్ చేసుకొని నెక్స్ట్ మిడిల్లో డాట్ కోసం క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఎక్స్ట్రా ఖర్చుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి పొడవు ఎక్కువ ఇవ్వకూడదు. పొడవు ఏమాత్రం ఎక్కువ ఇచ్చారంటే ఫ్రంట్ పార్ట్ క్రిందికి జారిపోతుంది. కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఈ shoulder దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ డాట్ ఉంది కదా, అక్కడ వరకు గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద కరెక్ట్గా పదమూడు ఇంచెస్కి మార్కింగ్ వచ్చింది. సేమ్ ఇలానే ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా పదమూడు ఇంచెస్కి కరెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ వచ్చేసి మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ బస్ట్ తక్కువ కదా, అందువల్ల ఇటు సైడ్ ఒక ఇంచుకి అలాగే సెకండ్ సైడ్ కూడా ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బస్ట్ తక్కువ కదా, అందువల్ల కప్పు హైట్ అంటే ఫస్ట్ డాట్ కప్పు హైట్ రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నడుములు కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్ లేదా ఏడు ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఖర్చు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది ఇలా ఈ మిడిల్లో గ్యాప్ని అలాగే ఈ ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ని లాస్ట్లో గ్యాప్ని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ సెట్ కాని బ్లౌజెస్ కూడా మన దగ్గర సెట్ అవుతున్నాయి అంటే మనం పర్సన్ని చూసి వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా అలాగే వాళ్ళ బాడీకి తగినట్టుగా ఫిట్టింగ్ ఇవ్వాలి. వాళ్ళ ఏజ్కి తగినట్టుగా నెక్స్ని తీసుకోవాలి. బ్రాడ్ కూడా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా ఇవ్వాలి. ఫిట్టింగ్ మాత్రం కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి, ఎక్కడా లూజ్ రాకుండా. బాడీలో డిఫెక్ట్స్ ఉన్నాయి కదా అని మనం కూడా డిఫెక్ట్స్గా బ్లౌజ్ని కట్ చేయకూడదు. వాళ్ళ డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ మనం బ్లౌజ్ని వాళ్ళ కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా రెడీ చేయాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేశాను కదా, ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉంది, ఒక సైడ్ ఎక్కువగా ఉంది కదా. మనం డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు కూడా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్లో ఒక కప్పుకు వచ్చేసి మనం రెండున్నర ఇంచెస్ హైట్ తీసుకున్నాం అనుకోండి, సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్లో అంటే కప్పు తక్కువగా ఉంది కదా, అటు సైడు రెండు పావు ఇంచెస్కే హైట్ తీసుకోవాలి. డాట్ వెడల్పు కూడా ఒక్క పాయింట్ తగ్గించాలి, ఎందుకంటే ఒక సైడ్ కప్పు షేప్ ఎక్కువగా ఉంది, ఒక సైడ్ కప్ షేప్ తక్కువగా ఉంది కదా. డాట్స్ని కూడా ఆ కప్ షేప్కి తగినట్టుగా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఓపిక్గా ఇంత కరెక్ట్గా బ్లౌజ్ని ఎవరు కట్ చేయరు. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేస్తామో సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ని కూడా అలాగే కట్ చేయాలి. కానీ స్టిచ్ చేసేటప్పుడు డాట్స్ను మాత్రం కరెక్ట్గా వాళ్ళ కప్ షేప్కి తగినట్టుగా స్టిచ్ చేసుకోవాలి. మనం లేడీస్ కాబట్టి నేను లెఫ్ట్ సైడ్ ఎక్కువ ఉందా రైట్ సైడ్ ఎక్కువ ఉందా కూడా చెక్ చేశాను. అంటే చెక్ చేయడం అంటే టచ్ చేసి కాదు, ఓన్లీ మనం చూసి చెక్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఒక సైడ్ మాత్రమే డ్రా చేశాను కదా, సెకండ్ సైడు ఇక్కడ డ్రా చేసిన దానికంటే ఒక పావు ఇంచు తక్కువ తీసుకోవాలి. అలా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రెండు సైడ్స్ క్లోజ్ ఒకటే ఉన్నాయి కదా, ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రెండు ఒకేగా వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే మనం స్టిచ్ చేసే డాట్స్ని బట్టి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఇక్కడ డాట్స్ ఉంది కదా అని ఎక్కువ క్లాత్ తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఎక్కువ వస్తుంది. అందువల్ల డాట్స్ని కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ మాత్రం వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే రావాలి. కింది వైపున కరెక్ట్గా ఉండేలా రెండు సైడ్స్ క్లోత్స్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని మిడిల్లోకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు రెండున్నర ఇంచెస్ ఉంది, ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, మూడున్నర ఇంచెస్ అంటే గ్యాప్ అక్కడ మెజర్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఒకటి పావు ఇంచెస్ ఉంది, రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. థర్డ్ ప్లేస్లో రెండు ఇంచెస్ ఉంది, మూడు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ విధంగా షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ కరెక్ట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా షేప్ బెల్ట్ స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ క్రిందికి జారకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున కానీ ఇలా కర్వ్ షేప్ రావాలి. అంటే మనం బోట్ neck ని డ్రా చేస్తాం కదా, ఆ విధంగా రావాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఈ విధంగా రెండు సైడ్స్ బార్డర్ ఈక్వల్గా ఉన్నప్పుడు హ్యాండ్స్కి జాయింట్ రాకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకుని కట్ చేసుకుంటే మనకి ఒరిజినల్ క్లాత్కి అస్సలు జాయింట్స్ రాదు.
టు హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేసుకున్నాం కదా. మనం బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్ని కూడా ప్లేస్ చేసాం. మనకి క్లాత్ సఫిషియెంట్గా ఉంది. ఒరిజినల్ క్లాత్కి ఎక్కడా జాయింట్స్ రాలేదు. ఇక్కడ లైనింగ్ క్లాత్కి మాత్రం స్లీవ్స్ పార్ట్కి జాయింట్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని, షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాను కదా. స్టిచ్చింగ్ ట్యుటోరియల్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. చాలా ఫాస్ట్గా డెలివరీ ఇవ్వాల్సి వచ్చింది, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. సేమ్ బ్లౌజ్ మళ్ళీ వచ్చినప్పుడు స్టిచ్చింగ్ ట్యుటోరియల్ కూడా పోస్ట్ చేస్తాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో round shape, armhole curve చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది. ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ కప్ షేప్ ఎక్కువగా, ఒక సైడ్ కప్ షేప్ తక్కువగా వచ్చేలా డిజైన్ చేశాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ బ్రాడ్ ఇవ్వద్దు అన్నారు కదా, అందువల్ల నెక్ను కూడా తక్కువ వచ్చేలా డిజైన్ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.